చూడండి, మనకు ఎంతో అద్భుతంగా ఈ ఆలయ నిర్మాణం అనేది ఉన్నది. మనము లోపలికి వెళ్తూ ఉంటేనే అది ఒక రకమైన భక్తి భావం, మన మనసు కూడా ప్రశాంతంగా అవుతూ ఎంతో అందంగా విశాలంగా ఆ స్వామివారి ఆ దర్శనం మనం వెళ్తున్న కొద్దీ మనలో తెలియని ఒక ఉత్సాహం, చైతన్యం అనేది కనిపిస్తూ ఉంటుంది. జగద్గురు సద్గురు సాయినాథ్ పరాట్ కీ జాయ్. మనకు మొదటనే నంది, ఆ తర్వాత ఇది ఆయనకు ఆయన సేవలలో ఉపయోగించే ఉయ్యాల. ఒక పక్క దత్తాత్రేయుడు, ఇంకో పక్క సాయినాథుడు, ఇద్దరిని ఉంచారు ఈ ఉయ్యాలలో. ఎవరైతే తమ పిల్లల గురించి మొక్కులు ఉంటాయో అలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు అని అని చెప్పి మన పంతులు గారు చెప్పారు. తర్వాత మనం వెళ్ళి పంతులు గారి దగ్గర నుండి మరింత సమాచారం అనేది తీసుకుందాం.
ఇది జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణం లోపట వెలిసినటువంటి షిర్డి సాయిబాబా దేవాలయం. దీన్ని మొదటగా కొందరు భక్తులు కలిసి విరాచి పంతొమ్మిది వందల ఎనభై మూడు లోపట గురుస్థాన్ సాయిబాబాగా చిన్న బాబాను ప్రతిష్ఠించడం జరిగింది. దాన్ని దినదిన క్రమాభివృద్ధిగా దీన్ని పెంచుతూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోపట ఈ బాబాను ప్రతిష్ఠించి సుమారు వంద ఫీట్ల దేవాలయాన్ని నిర్మించడం జరిగింది.
అదే విధంగా క్రమక్రమంగా దీన్ని అనేక రకాల వసతులు కల్పిస్తూ దినదినాభి వృద్ధిని చేస్తూ తెలంగాణలోనే చాలా ప్రముఖమైనటువంటి saibaba దేవాలయంగా, రెండవ షిరిడీగా ఇది పేరుగాంచడం జరుగుతుంది. ఇక్కడ అన్ని రకాల పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు బాబాకు ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు కాడారతితో ప్రారంభమై ఆరున్నరకు పంచామృతాభిషేకాలు, తర్వాత ఎనిమిది గంటలకు ఒకసారి హారతి, పన్నెండు గంటలకు మధ్యాహ్న విశేష హారతి, సాయంత్రం ఆరు గంటలకు సంధ్యాహారతి, రాత్రి ఎనిమిది గంటలకు శేజారతితో ఐదు సమయాల్లో పట హారతులు ఇవ్వడం జరుగుతుంది. భక్తులు విరివిగా ఈ ప్రాంతాన్ని దర్శించుకొని తమ యొక్క మొక్కుబడులు తీర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేవాలయం లోపల సత్యనావ్రతాలు, వివాహాలు, కేశఖండనములు, అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు, ఈ విధంగా అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా భక్తుల యొక్క తమ యొక్క కోరికలు నెరవేర్చడానికి కోసము ముడుపు అనేటువంటిది చాలా విశేషంగా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరము ముఖ్యమైనటువంటి ఆరు పండుగలు నిర్వహించడం జరుగుతుంది. ఉగాది రోజున పంచాంగ శ్రవణము, ఆ తర్వాత వైశాఖ బహుళ అష్టమి రోజున saibaba ప్రతిష్టాపన దివసంగా వార్షికోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత ఆషాఢ మాసంలో గురు పూర్ణిమ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత మా భాద్రపద మాసంలో వినాయక నవరాత్రులు నిర్వహించడం జరుగుతుంది. ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి దసరా మరుసటి రోజు పుణ్యతిథి కార్యక్రమంగా, అంటే ద దస saibaba సమాధి పొందిన రోజును దసరా మరుసటి మరుసటి రోజున పుణ్యతిథి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సుమారు నలు ప్రాంతాల నుండి సుమారు యాభై వేల మంది ఈ ప్రాంతాన్ని దర్శించుకొని, ఈ saibaba ను దర్శించుకొని ఉచిత అన్నదానాన్ని స్వీకరించడం జరుగుతుంది. ప్రతి గురువారము ప్రతి పౌర్ణమి రోజు లోపల ఉచిత అన్నదానం అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆ తర్వాత మార్గశిర పూర్ణిమ నాడు దత్త జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మాఘమాసము లోపల శివరాత్రి కార్యక్రమం, ఆ తర్వాత మాఘ పౌర్ణమి నాడు రోజున సామూహిక సత్యనావ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా అనేక రకాల కార్యక్రమాలతో ఇది విలసిల్లడం జరుగుతుంది.
మొట్ట మొన్నటిసారి పంతొమ్మిది రెండు వేల ఏడు వరకు ఇది భక్త సమాజం ఆధ్వర్యంలో ఉండేది. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో రెండు వేల ఏడు లోపల ఎండోమెంట్ శాఖ అప్పగించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ప్రైవేట్ ఆధ్వర్యంలో అయింది. ఇప్పుడు మళ్ళీ ఎండోమెంట్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ దేవాలయం లోపల వివాహాలు అనేటువంటి సుమారు సంవత్సరానికి రెండు వందల నుండి రెండు వందల యాభై వివాహాలు జరుగుతాయి. రెండు కళ్యాణ మండపాలు ఉన్నాయి. భక్తుల కోసము గదులు పదమూడు గదులు నిర్వహించి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తుల యొక్క మనోభీష్టాలను నెరవేర్చేటువంటి రెండవ షిరిడిగా పేరు పొందినటువంటి ఈ షిరిడి సాయిబాబా దేవాలయము తెలంగాణలోనే తలమానికంగా ఉంటూ భక్తుల యొక్క మనోభీష్టాలు నెరవేరుస్తూ అపర షిరిడిగా పేరు పొందినటువంటి ఈ షిరిడి బాబా సంస్థానాన్ని, ఈ సాయిబాబాను దర్శించుకున్న అందరికీ కూడా కోరికలు నెరవేరాలని మనసారా కోరుకుంటూ వారందరికీ కూడా ఆ సాయిబాబా ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ.
నాతో పాటు మీరు కూడా ఆ సద్గురు సాయినాథుని ఆశీర్వాదాలు అనేటివి తీసుకోండి, హారతి అనేది తీసుకోండి. ఇక్కడ నుండి మనం ఇక స్వామివారి దర్శనమైంది. ఆ కాలంలో స్వామివారితోటి అడుగులో అడుగేస్తూ ఆయనకు ఆయన నీడలో ఆయనకు సేవ చేసుకుంటూ ఉన్న వ్యక్తుల చిత్రపటాలు ఇవన్నీ కూడా. వాళ్ళు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ ఆ షిరిడి సాయినాథుని సాంగత్యం అనేది దొరికింది వాళ్ళకు. చాలా పుణ్యాలు చేసుకొని ఉంటారు వీళ్ళందరూ కూడా. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్క వయసుకు ప్రతి ఒక్క మతానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ వాళ్ళ చిత్రపటాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఎవరు ఈ చిత్రపటాలను సేకరించారో తెలియదు కానీ వాళ్ళకు మాత్రం జోహార్లు. ఎందుకంటే ఇది ఏ వంద రెండు వందల సంవత్సరాల కింది కాదు, చాలా పురాతనమైనవి. ఇవి మనం కేవలం మన షిరిడీలో మాత్రమే చూడ్డానికి అవకాశం అనేది ఉంటుంది. అక్కడ స్వామివారు ఇచ్చిన నాణాలు కూడా మనకు షిరిడీలో ఒక పెట్టెలో పెట్టి ఉంటాయి, ఒక ఇంటి లోపల. దానికి సంబంధించిన సమాచారం అనేది కూడా తెలుసుకున్నాం. కానీ ఇక మనం ఎలా మన మొదటగా మన సరౌండింగ్లో ఉన్న ప్రాచీనమైన ప్రాంతాల గురించి, అద్భుతమైన ప్రాంతాల గురించి ముందు మన వాళ్లకు తెలియజేసి అలా ఒక్కొక్క మెట్టు మనం కూడా ఎదగాలి. మీ సపోర్ట్ అనేది కావాలి. మనం నాలుగు వందల మంది సబ్స్క్రైబర్లకు రీచ్ అయ్యాం. మీ ఆశీర్వాదం అనేది ఇలానే ఉండాలి. మీ సపోర్ట్ అనేది మాకు ఇంకా కావాలి.
మీ సరౌండింగ్లో ఏదైనా సరే ప్రాచీన కట్టడాలు పిల్లలకు ఈ కాలం పిల్లలకు వాటికి విలువ అనేది ఎక్కువ తెలియదు. అందుకనే మనం తెలుసుకుని వాళ్ళకు తెలియజెప్పాలి. ఇక్కడ మనకు కనిపించిన ఫస్ట్ ఇద్దరు గురువులు ఉన్నారు చూసారా. ఈ ఆలయ శంకుస్థాపన ప్రారంభం అనేది ఈ ఇరువురి చేతుల మీదుగానే జరిగింది. ఇక తర్వాత ఆయనతో పాటు నడిచిన వ్యక్తులకు సంబంధించిన ఈ చిత్రపటాలు అనేటివి మనం చూస్తూ ఉంటాం. మీరు మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేసి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని మాకు షేర్ చేయండి. మన సరౌండింగ్లోనే, మన జగిత్యాల చుట్టుపక్కలనే కొన్ని వందల వేల సంవత్సరాల కింది చరిత్ర అనేది ఉన్నది. ఏ ఒక్క ప్రాంతము తక్కువది కాదు. మీ సరౌండింగ్లో ఉండే గడులు కానివ్వండి, చాలా ప్రాచీన ప్రాంతాలు కానీ, శాసనాలు కానీ, ఎన్నో రకాలైన మన పురాతన విలువైన కట్టడాలు అనేటివి ఉన్నాయి. అవి కనుమరుగు కాకముందే మనం ఇలా ఒక వీడియో అనేది ప్రిపేర్ చేసుకుంటే మన ముందు తరాలకు తెలుస్తూ ఉంటుంది. మన పూర్వీకులు ఎలా బతికారు, వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానం ఏంటిది అని అని చెప్పి తెలుసుకునే అవకాశం అనేది మన తర్వాతి తరాలకు కూడా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు saibaba వారి పల్లకి సేవలో ఉపయోగించే పల్లకి, అంతేకాకుండా ఇంతకుముందు మనం ఉయ్యాల అనేది చూసాము. భక్తులు ఆ ఉయ్యాలను మొక్కి దాన్ని ఊపి దాని వాళ్ళకు సంబంధించిన కోరికలు అనేటివి కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంటుందట. ఇది ఇవాళటికి మన ఎస్వి ఇలాకా కోరుట్ల షిరిడి సాయినాథుని దర్శనం. మరో వీడియోతోటి మీ ముందుకు వస్తూ ఉంటా. Please do like, share and subscribe. Thank you.